హాయ్ ఫ్రెండ్స్, అందరికీ happy వినాయక చతుర్థి. అందరూ హెల్తీగా మట్టి వినాయకుడిని పెట్టుకొని ఈ వినాయక చతుర్థిని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారనుకుంటున్నాను. పూర్వము శ్రీకృష్ణుడు శమంతకోపాఖ్యానము గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. పూర్వము శ్రీకృష్ణుడు కూడా పాలకడవలో చంద్రుడిని చూచి నీలాపనిందల పాలయ్యాడు. అంటే సత్రాజిత్తు అను రాజు సూర్యుని అనుగ్రహంతో శమంతకమణిని పొందాడు. ఆ శమంతకమణి రోజుకు 1000 మణుగుల బంగారాన్ని ఇస్తుండేది. ఆ మణిని తనకిమ్మని ఆ రాజుని శ్రీకృష్ణుడు కోరగా సత్రాజిత్తు అందుకు అంగీకరించలేదు. ఒకనాడు సత్రాజిత్తు తమ్ముడు ఆ శమంతకమణి హారాన్ని మెడలో వేసుకుని అడవికి వేటకు వెళ్ళాడు. అతడిని ఒక సింహం వధించి ఆ హారాన్ని అపహరించింది. ఆ సింహం వద్ద గల మణిని జాంబవంతుడు చూశాడు. ఆ మణిని తన కుమార్తెకు కానుకగా ఇస్తే సంతోషిస్తుందని దాని కొరకై సింహంతో పోరాడి దానిని వధించి హారాన్ని తీసుకుపోయాడు. శ్రీకృష్ణుడే తన తమ్ముని చంపి శమంతకమణిని అపహరించాడని సత్రాజిత్తు తలచి లోకమంతా ప్రచారం చేశాడు. ఆ వార్త కృష్ణుడి చెవిన పడింది. తనకి నీలాపనింద ఎందువల్ల కలిగిందని ఆలోచించి క్షీరఘటములో చంద్రుణ్ణి చూడటం వల్ల కలిగిందని గ్రహించుకున్నాడు. ఆ నింద నుండి బయటపడటానికి శమంతకమణిని వెతకటానికి అడవికి వెళ్ళాడు. అక్కడ గల సింహము జాంబవంతుల అడుగుజాడలు చూచి వాటిని అనుసరించి జాంబవంతుని గుహకు వెళ్ళాడు. ఆ గుహలో ఉయ్యాలకు వేలాడుతూ కనబడిన శమంతకమణిని చూశాడు. దానిని తీసుకొనబోగా జాంబవంతుడు వచ్చి శ్రీకృష్ణుడితో కలపడ్డాడు. అహోరాత్రులు హోరాహోరీగా చెట్లతోనూ గదలతోనూ 18 రోజులు యుద్ధం చేశారు. తుదకు జాంబవంతుడు తనతో ఇన్ని రోజులు అలసిపోకుండా యుద్ధం చేసింది త్రేతాయుగంలో శ్రీరాముడేనని గ్రహించి శమంతకమణిని శ్రీకృష్ణునికిచ్చి తన కుమార్తెయగు జాంబవతితో వివాహం చేశాడు. శ్రీకృష్ణుడు ద్వారకకు వచ్చి సత్రాజిత్తును పిలిచి జరిగిన సంగతి అంతా చెప్పి ఆ శమంతకమణిని వానికిచ్చి వేశాడు. సత్రాజిత్తు తన పొరపాటును తొందరపాటును తెలుసుకున్నవాడై ఆ మణిని ఆ మణితో పాటు తమ కుమార్తెయగు సత్యభామను కృష్ణునికిచ్చి వివాహం చేశాడు. ఇదంతా చతుర్థి నాడు క్షీరఘట్టములో చంద్రుడిని చూచిన ఫలమని తన వారందరికీ చెప్పాడు శ్రీకృష్ణుడు. సకల జనులు ఈ వినాయక వ్రతాన్ని భాద్రపద శుక్ల చతుర్థి నాడు తమ శక్తి కొలది యథాశక్తి మట్టి వినాయకుణ్ణి పూజించి పూజానంతరం అక్షితలను శిరస్సున వేసుకున్న నీలాపనిందలు కలగవని సకలైశ్వర్యములను పొందుతారని చెప్తారు. పూర్వం ఈ వ్రతమును సీతాదేవిని వెతుకున్నప్పుడు శ్రీరాముడు, అలాగే గంగను భూమికి తెచ్చినప్పుడు భగీరథుడు, తమ రాజ్యాన్ని తిరిగి పొందుటకై ధర్మరాజు చేసి సకల విజయములు సాధించారు.
సో ఫ్రెండ్స్, వినాయక చవితి రోజు ఏ కెమికల్ వాడకుండా మట్టి వినాయకుడిని అందరూ పెట్టుకొని పూజించి మొదట ప్రతి ఏ కార్యం చేసినా మనము మొదట వినాయకుడికే చేస్తాం. కాబట్టి ఏ విఘ్నాలు లేకుండా మనకు అన్ని కార్యాలు సక్సెస్ఫుల్గా జరగాలని కోరుకొని వినాయకుడికి పూజిస్తాము. సో మనం ఇట్లాంటి పూజ చేసి ప్రతి ఒక్కరూ అక్షితలు వేసుకొని. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. లైక్ చేయటం మర్చిపోకండి. ఈ వినాయక చవితికి అందరూ మట్టి వినాయకుడిని పెట్టి పూజించి, పూజ చేసిన తర్వాత అక్షితలు వేసుకొని అందరూ సకల విజయాలను సాధించాలి. Happy Vinayaka Chavithi.